వచ్చే 15 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలి.
ఇప్పుడు 18 నెలల కాలంలో దోచుకుని చాలా రోడ్లు ప్రైవేట్ పరం, ఏదైతే ఫైబర్ నెట్ ప్రైవేట్ పరం, సాగునీటి ప్రాజెక్టులు ప్రైవేట్ పరం, రిషికొండ ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం. ఇప్పుడు రోడ్ల మీద టోల్ ఛార్జీలు బాదుడే బాదుడు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర ధరలు పెంచారు. ఒక్క రైతుకు ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ఈ 18 నెలలను అల్లకల్లోలం చేసి రాష్ట్రాన్ని విధ్వంసం సృష్టించావు. ఇంకా మళ్ళీ నువ్వు 15 ఏళ్ళు కావాలంట.
సిగ్గుండాలరా.
మేమే వచ్చేస్తాం 29లో అంటే నేను చెప్తున్నాను కదా మళ్ళీ ఈ రోజున అలాంటి ఆశలు పెట్టుకోకుండా జరగవు.
నువ్వు 2 చోట్ల గాజువాక భీమవరంలో నువ్వే గెలవాల. నీ జీవితంలో ఈవీఎం లేకపోతే నువ్వు ఎమ్మెల్యే కాలేవు. 3 పార్టీలు కలిపి పోటీ చేసినా ఈవీఎం అనేది లేకపోతే మధ్యలో నువ్వు ఎమ్మెల్యే కాలేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే జనాల్ని మధ్యలో ఈవీఎం పెట్టేదో అడ్డుకున్నామని అనే ఆనందంతో ఉన్నామేమో, రాసి పెట్టుకో. నీలాగా ఆలీ భుజం మీద చేసి ఈ భుజం మీద చేసి లేపితే తప్ప ఎమ్మెల్యే అవ్వలేని స్థితిలో మేము లేవు. ఖచ్చితంగా 2029 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే. నీకు దమ్ముంటే ఆపుకో పవన్ కళ్యాణ్ అని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నాం.